ఈరోజు మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ ఆమ్లెట్ అనమాట. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో 2 ఎగ్స్ వేసుకొని విస్కతో బాగా బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ చాపర్ తీసుకొని దాంట్లో కరివేపాకు వేసుకొని నెక్స్ట్ కొన్ని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఈ హ్యాండ్ చాపర్ ఎవరు కనిపెట్టారో కానీ నేను అనుకుంటా ఎవరో పాపం భార్య బాధితులు అనుకుంటా, కానీ మనకైతే కిచెన్లో స్మార్ట్గా ఈజీగా మన పనులు అయితే అయిపోతున్నాయి కదా. నెక్స్ట్ ఉల్లిపాయలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ అల్లం ముక్కలు. డైట్ చేసే వాళ్ళు ప్రతిరోజు మాత్రం అల్లం నిమ్మకాయ ఉండేలాగైతే చూసుకోవాలి. ఫ్యాట్ బర్న్ అనేది తొందరగా అవుతుంది. అండ్ టమాటా, కొంచెం జీరా, బీట్ చేసిన ఎగ్లో కొంచెం పసుపు, ధనియా పౌడర్ అండ్ సాల్ట్. మరొకసారి విస్కతో బీట్ చేసుకోవాలి. ఫైన్గా చాప్ చేసింది మనము ఎగ్ బీట్లో వేసుకుందాం. 3 స్పూన్స్ ఓట్స్, ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టేసి నెయ్యి వేసుకుందాం. చెప్పాను కదండి నేను నెయ్యి ఎక్కువ వాడతాను, మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా పర్వాలేదు. నెయ్యి కాగాక దోశలాగా పెన్న మీద వేసుకోవడం అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మూత పెట్టి కుక్ చేద్దాం. కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇంతేనండి మన హెల్దీ వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్. ఒక్కటైనా తిన్నా సరిపోతుంది, కావాలంటే మీరు ఇంకొకటి కూడా తినచ్చు. ఇంతేనండి నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day. Thank you for watching.